హాయ్ అమ్మా, మీ పేరు?
నా పేరు రాధా అండి.
అమ్మా, మీ ఇప్పుడు telangana లో ఉన్న congress పాలన మీకు ఎట్లా అనిపిస్తుంది?
మాకు కేసీఆరే బెటర్ అనిపిస్తుందండి.
ఎందుకమ్మా ఇప్పుడు వచ్చి రేవంత్ రెడ్డి ఇన్ని పథకాలు పెట్టిండు, ఆరు గ్యారంటీలు, మళ్ళీ ఆరు గ్యారంటీలు ఏం అందుతలేవా మీకు?
ఆ, మాకు గ్యాస్ ఐదు వందలు అన్నాడు, ఐదు వందలకు అసలే వస్తలేదండి. ఉచిత కరెంట్ అన్నాడు, కరెంటు కూడా ఉచితం రాలేదండి. ఇంకా ఇంకా గ- ఒకటి రెండు వేల ఐదు వందలు అన్నారు, అది కూడా రావట్లేదండి.
మహిళలకు రెండు వేల ఐదు వందలు అన్నారు,
ఇంకా ఉచిత బస్సు అన్నాడు, అది ఒకటి వేసిండండి.
మళ్ళీ పింఛన్లు రెండు వేల నుంచి నాలుగు వేలు చేసిండు కదా, మా నాలుగు వేలు వచ్చినా మీకు ఎవరికైనా?
నాలుగు పింఛన్లు రెండు వేలు ఇసబెట్టి వచ్చేటోళ్ళకు రెండు వేలు మాత్రమే వస్తున్నాయి. అవి కూడా రెండు మూడు నెలలకు ఒకసారి వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారండి. అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఉండే ఉన్నప్పుడు ఒక్కరు కూడా ఇబ్బంది పడలేరండి. ఇప్పుడు చాలా అవస్థలు పడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారండి. ఇప్పుడు రెండు వేలు ఇవ్వడానికే ఇబ్బంది పడుతున్నాడు, ఇంకా నాలుగు వేలు ఏమి ఇస్తారనే నమ్మకం లేదండి మాకు.
సో మళ్ళీ ఇప్పుడు ఎట్లా మళ్ళీ ఇంతకు ముందున్న బీఆర్ఎస్ పాలనే మళ్ళీ రావాలా, లేకపోతే ఇప్పుడు congress ఉన్నదా?
కేసీఆర్ ప్రభుత్వమే మంచిగా ఉందండి. ఎందుకంటే హాస్పిటల్లో పోతే కూడా పట్టించుకుంటలేరు. హాస్పిటల్లో కేసీఆర్ ఉన్నప్పుడు చాలా అలర్ట్గా జాగ్రత్తగా చూసేవాళ్ళు. డెలివరీ దాంట్లో కూడా కేర్లెస్గా చూస్తున్నారు. మళ్ళా చిన్నపిల్లల దాంట్లో కేర్లెస్గా చూస్తున్నారు. అసలు ఇప్పుడు పెద్దోళ్ళకు హాస్పిటల్కి పోతే పట్టి పట్టనట్టుగా చూస్తున్నారండి. చాలా ఇబ్బంది పెడుతున్నారు. అదే కేసీఆర్ ఉన్నప్పుడు మాకు ఏం ప్రాబ్లం లేకుండేనండి. కరెంటు ఉచితం ఉచితం అన్నాడు, ఉచితం మాకు ఉచితం ఏం లేదండి. కట్టే బిల్లులు కడతానే ఉన్నాము. ఏ మాకు గవర్నమెంట్ పథకాలు ఏం అందలేవండి. కేసీఆర్ ప్రభుత్వం నుంచి అన్న కరోనా వల్ల మేము నెలకు పదిహేను వందలు రెండు నెలలు లబ్ధి పొందినామండి కేసీఆర్ ప్రభుత్వం వల్ల. ఆ కరోనా సహకారంతో మాకు ఏ ఆ రోజుల్లో ఏ రూపాయి లేని పరిస్థితుల్లో కేసీఆర్ మాకు సాయం చేసిండు. పిల్లలకు కూడా సా మందులు ఎలాంటి లోటు లేకుండా మమ్మల్ని జాగ్రత్తగా చూసిండు. ఈ congress ప్రభుత్వం వచ్చింది, అన్నిటికీ ఇబ్బందులు అవుతున్నాయండి. రేట్లు అన్నీ పెరిగిపోయినాయి. అసలు ఏది కొనాలన్నా భయం అవుతుందండి. కూరగాయల కాడికెంచి, సబ్బుల కాడికెంచి, సరుకుల కాడికెంచి, బియ్యం కాడికెంచి, ఆఖరికి వస్తే ఒక చాక్లెట్ కొనాలన్నా కానీ పది రూపాయలు కావాల్సి వస్తుందండి. చాలా ఇబ్బందులు పడుతున్నాం మేము. ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం కొంచెం బెటర్ అండి. ఈ ప్రభుత్వం వచ్చేసింది అసలు రోడ్ల మీద కనీసం పేదవాళ్ళని గరీబోళ్ళని బతకనిచ్చుడు కూడా బతకనిస్తలేరండి. ఏడ పెట్టినా అసలు ఏడ బతుకుదామని ఏదన్నా రోడ్ల మీద ఉన్నా దాన్ని తీసుకెళ్ళిపోయి అమ్మేసుకుంటున్నారండి. అసలు రోడ్ల మీద గరీబోళ్ళను అస్సలు బతకనిస్తలేరండి. చాలా టార్చర్, మామూలుగా టార్చర్ పెడతలేరండి. ఏడున్న కొత్త కొత్త బండ్లను తీసుకుపోయి అమ్మేస్తున్నారే తప్ప అయ్యో పాపం వాళ్ళు గరీబోళ్ళు ఎక్కడేం తెచ్చుకోగలరు అని కేసీఆర్ ఆలోచించేవాడండి. ఈ congress ప్రభుత్వం అసలు ఆలోచిస్తలేదండి. ఆ ఏడ రోడ్డు మీద ఏం కనిపించినా వేసేసుకొని పోతున్నారు అంతే. ఆ గరీబోళ్ళు అనే అసలు ఆలోచన ఏ మాత్రం ఆలోచన ఆవేదన వాళ్ళకు అర్థమైతలేదండి. మేము వాళ్ళ వల్ల మేము చిత్రహింసలు అనుభవిస్తున్నామండి.
Okay, thank you.
ఆ.